Hello all, welcome to my channel. ఈరోజు మన వీడియోలో street style double egg fried rice ఇంట్లోనే చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఏదైనా టేస్టీగా తినాలి అని అనిపించినప్పుడు కానీ, ఇంట్లో కర్రీ చేసుకోవడానికి టైం లేనప్పుడు కానీ చాలా క్విక్గా అయిపోయే రెసిపీ అండి ఇది. ఎవరైనా చాలా సింపుల్గా చేసేయచ్చు, బ్యాచిలర్స్ కూడా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఒక బౌల్లో 1.5 గ్లాస్ బాస్మతి రైస్ వేసుకున్నాను. వీటిని వాటర్లో 2 టైమ్స్ బాగా వాష్ చేసుకుని వాటర్ వేసుకుని ఒక 30 మినిట్స్ సోక్ చేసుకోవాలి. నేను ఇక్కడ బాస్మతి రైస్ తీసుకున్నా కాబట్టి 30 మినిట్స్ సోక్ చేసుకుంటున్నా అండి. మీరు నార్మల్ రైస్ తీసుకుంటే డైరెక్ట్గా వండేసుకోవచ్చు. ఇప్పుడు రైస్ని కుక్ చేసుకోవడం కోసం స్టవ్ మీద బౌల్ పెట్టుకుని అందులో 1.5 లీటర్ వాటర్ని బాగా మరగనివ్వాలి. వాటర్ బాగా మరిగాక ఇందులో 30 మినిట్స్ నానబెట్టుకున్న బాస్మతి రైస్ని వేసుకోండి. మీరు బాస్మతి రైస్తో చేసుకున్న, నార్మల్ రైస్తో చేసుకున్న రైస్ని ఓవర్గా కుక్ చేయకూడదు. ఫ్రైడ్ రైస్ చేసుకోవాలంటే రైస్ ఎప్పుడైనా 90% కుక్ అయితే సరిపోతుంది మనకి. రైస్ కుక్ అయ్యేటప్పుడు ఒకసారి ఇలా చెక్ చేసుకోండి, మీకు తెలుస్తుంది 90% కుక్ అయిందని. సో రైస్ ఇలా 90% కుక్ అయ్యాక వాటర్ని డ్రైన్ అవుట్ చేసేసుకోండి. తర్వాత వెంటనే ఒక ప్లేట్లో రైస్ని ఇలా ఆరపెట్టుకోండి. రైస్ అనేది కంప్లీట్గా ఆరిపోవాలి. అప్పుడే రైస్ పొడి పొడిలాడుతూ మంచి టెక్స్చర్ వస్తుంది. సో నెక్స్ట్ ఒక బౌల్లో 5 ఎగ్స్ బీట్ చేసుకోండి. నేను తీసుకున్న రైస్ క్వాంటిటీ 2 పర్సన్స్కి సరిపోతుందండి. కాబట్టి నేను ఇక్కడ 4 ఎగ్స్కి బదులు 5 తీసుకున్నాను, ఎందుకంటే ఇంట్లో మనమే చేసుకుంటాం కాబట్టి. ఇప్పుడు ఎగ్స్ని బాగా విస్క్ చేసుకోవాలి, సో that మనకి మంచిగా ఆమ్లెట్ అనేది పొంగుతుందనమాట. నెక్స్ట్ స్టవ్ మీద ఫ్రైడ్ రైస్ చేసుకోవడానికి వీలుగా ఉండే ఇలాంటి వైట్గా ఉండే కడాయిని పెట్టుకోండి. ఇప్పుడు ఇందులో 3 స్పూన్స్ ఆయిల్ వేసుకుని ఆయిల్ ప్యాన్ మొత్తానికి ఇలా స్ప్రెడ్ చేసుకోండి. నేను ఇందులో చికెన్ పకోడీ చేసుకున్న ఆయిల్ వేసుకున్నాను. మనం ఫ్రైడ్ రైస్కి కానీ నూడిల్స్కి కానీ ఇలాంటి ఆయిల్ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఇందాక మనం బీట్ చేసి పెట్టుకున్న ఎగ్స్ ఇందులోకి వేయాలి. ఎగ్స్ ఆయిల్లోకి వేయగానే మనం గరిటతో పీసెస్ చేసేసుకోకూడదండి. ఒక 2 మినిట్స్ రెస్ట్ ఇస్తే ఒకవైపు ప్లఫీగా కాలుతుంది. కాలిన తర్వాత మనం కొంచెం కొంచెం ఇలా మెల్లగా తిప్పుకుంటూ ఉంటే మనకి ఆ స్ట్రీట్ స్టైల్ టెక్స్చర్ అనేది వస్తుందన్నమాట ఎగ్. లేదంటే పీసెస్ పీసెస్గా అయిపోతుంది. ఎగ్ ఇలా ప్లఫీగా అయ్యాక మనం గరిటతో పెద్ద పీసెస్ చేసుకోవాలి, మరీ చిన్న పీసెస్ చేసుకోకూడదు. ఎందుకంటే రిమైనింగ్ మనం చేసే ప్రాసెస్లో ఎగ్ అనేది చిన్నగా అయిపోతుంది. సో నెక్స్ట్ ఇందులో మనం క్యారెట్, క్యాబేజీ, క్యాప్సికమ్ సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. సో ఇప్పుడు మనం వీటిని 2 మినిట్స్ హై ఫ్లేమ్లో సాటే చేసుకోవాలి. ఫ్రైడ్ రైస్ ఎప్పుడైనా కానీ, ఫ్రైడ్ రైస్ కానీ నూడిల్స్ కానీ అండి, హై ఫ్లేమ్లోనే చేసుకుంటే మనకు ఆ స్ట్రీట్ స్టైల్ ఫ్లేవర్ అనేది వస్తుంది.
నెక్స్ట్ ఇందులో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూన్ వేసుకుని మళ్ళీ ఒకసారి మొత్తం అంతా కలుపుకోండి. తర్వాత సన్నగా కట్ చేసుకున్న 3 పచ్చిమిర్చిని వేసుకోండి. నెక్స్ట్ కొద్దిగా కరివేపాకు వేసుకోండి. స్ట్రీట్ స్టైల్లో మనకి కరివేపాకు ఇవన్నీ వేస్తారండి. సో మనం కూడా వేసుకున్నాం ఇక్కడ. మీరు ఫ్రైడ్ రైస్ చేసినా న్యూడిల్స్ చేసినా మనం వేసుకున్న వెజ్జీస్ అన్నీ ఫుల్గా కుక్ అవ్వక్కర్లేదండి. హై ఫ్లేమ్లో జస్ట్ 50% కుక్ అయితే సరిపోతుంది. ఇప్పుడు నేను ఇందాక కుక్ చేసుకుని చల్లారబెట్టుకున్న రైస్ని దీంట్లోకి వేసేసుకుని బాగా కలుపుకుంటున్నాను. ఈ ప్రిపరేషన్ ప్రాసెస్ అంతా మనం హై ఫ్లేమ్లోనే చేసుకోవాలి. ఓన్లీ మసాలా వేసుకున్నప్పుడు, నెక్స్ట్ సాసెస్ వేసుకున్నప్పుడు మట్టుకి లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. సో ఇలా హై ఫ్లేమ్లో రైస్ వెజ్జీస్ టాస్ చేసుకున్నాక నేను ఇందులో టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకున్నాను. Next half spoon white pepper powder వేసుకోవాలి. అలాగే గరం మసాలా 1 స్పూన్ వేసుకోండి. స్ట్రీట్ స్టైల్ న్యూడిల్స్ అయినా ఫ్రైడ్ రైస్ అయినా వాళ్ళు ఖచ్చితంగా అజినోమోటో వేస్తారండి. మీకు ఒకవేళ నచ్చితే మీరు వేసుకోండి, నేను ఇక్కడ వేయలేదు. అలాగే ఇలా సాల్ట్, మసాలాస్ ఇలాంటివి వేసుకున్నప్పుడు మనం ఫ్లేమ్ని లోలో ఉంచుకుని వేసుకోవాలి. వేసుకున్నాక ఫ్లేమ్ని హైలో పెట్టుకుని మళ్ళీ ఒకసారి టాస్ చేసుకోవాలి. ఇంకా నేను ఇందులో కారం కూడా వేయలేదు. న్యూడిల్స్ అయితే కారం వేసుకుంటే బాగుంటుందండి. ఫ్రైడ్ రైస్లో మ్యాక్సిమం కారం వేసుకోరు. ఒకవేళ మీకు స్పైసీగా కావాలంటే మీరు వేసుకోవచ్చు. సో నేను ఇందులో 1 spoon soya sauce, 1 spoon vinegar, 1 spoon chilli sauce వేసుకున్నాను. ఇలా సాసెస్ వేసుకున్నా కానీ మీరు ఫ్లేమ్ని లోలో పెట్టుకుని వేసుకోండి. వేసుకున్నాక మళ్ళీ హైలో పెట్టుకుని ఒకసారి మొత్తం అంతా కలుపుకోండి. రైస్ని కలుపుకోవడానికి ఇలాంటి సన్నట్ల కూడా యూస్ చేయాలండి. అప్పుడే మనకి రైస్ విరిగిపోకుండా మంచి టెక్స్చర్లో వస్తుంది. సో ఫైనల్గా ఫ్రైడ్ రైస్ని దించేసుకునే ముందు మీ దగ్గర స్ప్రింగ్ ఆనియన్స్ ఉంటే అవి కట్ చేసుకుని వేసుకోండి, లేదంటే కొత్తిమీరని సన్నగా చాప్ చేసుకుని వేసుకోండి. సో ఫైనల్గా మన street style double egg fried rice ready అయిపోయింది. మీరు నేను చూపించినట్టు చేసి చూడండి, మీకు ఖచ్చితంగా స్ట్రీట్ స్టైల్ ఫ్లేవర్ వస్తుంది. మీరు ఫస్ట్ టైం చేసినా చాలా టేస్టీగా వస్తుందండి. ఎప్పుడైనా కానీ ఫ్రైడ్ రైస్ కానీ న్యూడిల్స్ కానీ మనం చేసేటప్పుడు సాసెస్ are masalas కొంచెం మనం తగ్గించి వేసుకుంటేనే మనకి టేస్ట్ కూడా బాగుంటుందండి. ఎక్కువ కూడా వేయకూడదు. చాలా సింపుల్గా అయిపోయి ఈ ఫ్రైడ్ రైస్ రెసిపీని మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో నాతో కమెంట్ సెక్షన్లో మీ ఒపీనియన్ని షేర్ చేసుకోండి. అలాగే నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.